హాయ్ అండి, అందరికీ నమస్తే. దేవి నవరాత్రులలో 7వ రోజున ఇంద్రకీలాద్రిపై ఉంటున్న దుర్గమ్మ దేవి భక్తులందరికీ కూడా మహాచండీ అలంకరణలో దర్శనమైతే ఇవ్వబోతున్నారు. ఈ రోజున అమ్మవారు అలంకరణ విశేషాలు, అవతార చరిత్ర, తిథి, నక్షత్రం అన్ని విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అశ్వయుజ శుద్ధ షష్ఠి తిథి గురించి ముందుగా తెలుసుకుందాం. షష్ఠి తిథి సెప్టెంబర్ 27వ తేదీన శనివారం మధ్యాహ్నం 12:03 నుంచి సెప్టెంబర్ 28 ఆదివారం మధ్యాహ్నం 2:27 వరకు ఉంటుంది. అలాగే జ్యేష్ఠ నక్షత్రం సెప్టెంబర్ 28 1:28 నుంచి సెప్టెంబర్ 29 3:55 వరకు ఉంటుంది. శ్రీ మహాచండీదేవి అమ్మవారు చండీదేవి కాళీదేవిని పోలి ఉంటుంది. ఒక్కోసారి ఆమె దయగల రూపంలో మరియు తరచుగా ఉగ్ర రూపంలో దర్శనమిస్తుంది. చండీదేవిని దయగల రూపంలో ఉన్నప్పుడు ఉమా, గౌరీ, పార్వతి లేదా హైమావతి, శతాక్షి, శాకాంబరీదేవి, అన్నపూర్ణ, జగన్మాత మరియు భవానీ అని పిలుస్తారు. అలాగే భయంకరమైన రూపంలో ఉన్నప్పుడు ఆమె దుర్గా, కాళీమాత మరియు శ్యామ, చండీ లేదా చండిక, భైరవి, చిన్నమాస్త మొదలైన పేర్లతో పిలువబడుతుంది. చండీదేవి యొక్క పూజ అశ్వని మరియు చైత్ర మాసాల శుక్ల ప్రతిపదను నుండి నవరాత్రులలో ఒక ప్రత్యేక వేడుకతో భక్తులు జరుపుకుంటారు. నవరాత్రుల మహోత్సవాలలో తల్లి చండీదేవికి ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ప్రపంచంలోని పురాణ దేవాలయాలలో చండీదేవి ఒకటి. దుర్గాదేవి యొక్క 9 రూపాలలో ఒకటైన చండికాదేవి యొక్క రూపం గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. చండీదేవి ఎలా అవతరించింది? మన హిందూ పురాణాలు మరియు హిందూ మత విశ్వాసాల ప్రకారం రాక్షసులు ఇంద్రుడి సింహాసనాన్ని లాక్కునే సమయం వచ్చినప్పుడు దేవతలందరూ ఒకచోట సమావేశమై ఆ పరమశివుడి వద్దకు వెళ్ళి రాక్షసుల గురించి చెబుతారు. అప్పుడు పరమశివుడు మాతృదేవతను స్తుతించాలని కోరాడట. అప్పుడు దేవతలందరూ కలిసి మాతృదేవతను ఆరాధించారు. అప్పుడు మాతృదేవత అనుగ్రహంతో తల్లి సరస్వతీదేవి, లక్ష్మీదేవి మరియు మహాకాళీదేవి చండీ రూపాన్ని ధరించి రాక్షసులను సంహరిస్తారు. చండీదేవి యొక్క ఆలయం నీల్ పర్వత శిఖరంపై ఉంది. రాక్షసులను సంహరించిన తరువాత తల్లి చండీదేవి హరిద్వార్ నీల్ పర్వతానికి వచ్చి అక్కడ స్థిరపడిందట.
హరిద్వార్లో ఉన్నటువంటి మా చండీదేవి ఆలయం చాలా ప్రత్యేకమైనది. ఈ దేవాలయం ప్రసిద్ధి శక్తి పీఠాలలో ఒకటి. ఈ ఆలయ విగ్రహాన్ని 8వ శతాబ్దంలో గొప్ప సన్యాసి ఆదిశంకరాచార్య రూపొందించారని అక్కడి ప్రజలు నమ్ముతారు. చండీదేవిని ఇక్కడి ప్రజలు రెండు రూపాలలో పూజిస్తారు. నవరాత్రులలో అష్టమి మరియు నవమి నాడు చండీదేవి అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. చండీదేవి అమ్మవారికి అత్యంత ఇష్టమైన చతుర్థి రోజున శారదీయ నవరాత్రి సందర్భంగా ఇక్కడ భక్తులు ఉత్సవం కూడా నిర్వహిస్తారు. ఈ రోజున చండీదేవి అమ్మవారి దర్శనం చేసుకోవడం వలన మనసులోని కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసం. నవరాత్రులు ప్రారంభం కావడంతో ఆలయంలో 9 రోజుల పాటు పగలు రాత్రి ప్రత్యేకమైన పూజలు చేస్తారు. అక్కడి ప్రభుత్వం భక్తుల ప్రత్యేక ప్రసాదం అందజేస్తుంది. ఉపవాసం ఉన్న భక్తులకు ప్రత్యేకమైన ప్రసాదాన్ని కూడా అందజేస్తుంది. 1929లో కాశ్మీర్ రాజు సుచేత్ సింగ్ కోరిన కోరిక నెరవేరినందుకు అతను ఆలయాన్ని పునరుద్ధరించారట పురాణాలు తెలియజేస్తున్నాయి. చండీదేవి అమ్మవారి పూజ ఎలా చేయాలి అనేది, చండీదేవి పూజ కోసం నవరాత్రి మొదటి రోజున ఒక బ్రాహ్మణుడు ఆవు పేడ మరియు మట్టితో పూత పూసిన ఒక మట్టి కుండను ఆలయం మధ్యలో ఏర్పాటు చేస్తారట. కలశంలో నీటిని తీసుకొని దానిని మామిడి ఆకులతో కప్పి బియ్యంతో నిండిన మట్టి మూతని కలశం పైన ఉంచి పసుపు గుడ్డతో కప్పుతారట. అదే కలశంలో బ్రాహ్మణ మంత్రాలు చదివి తర్వాత ఒకరు కుండలో నుండి నీటిని చిలకరించి అదే కలశంలో అమ్మవారిని ఆవాహన చేస్తారట. పూజ మొదటి రోజు నుండి 9 రోజులు ఈ కాలంలో బ్రాహ్మణుడు కేవలం పండ్లు మరియు మూలాలను మాత్రమే తింటారట. చండీదేవి పూజ ఒక యాగంతో ముగుస్తుంది. తరువాత హోమం చేయడం మొదలు పెడతారు. దానిలో బార్లీ, పంచదార, నెయ్యి మరియు నువ్వులను ఉపయోగిస్తారట. ఈ హోమాన్ని కలశం ముందు చేస్తారు. ఆ కలశం దేవత నివసిస్తుందని భావిస్తారు. ప్రతి ఒక్క భక్తుడు చండీదేవి పట్ల ఐక్యంగా పరిగణిస్తారు. ఇక పూజా సమయంలో అమ్మవారి మంత్రం ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చై శ్రీ హ్రీం క్లీం గ్లౌన్ గన్ గణపతియే వరవరద్ సర్వంజనం మే వస్మానాయ స్వాహ. ఓం హ్రీం శ్రీం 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 వరం ముఖాయ ధూంస్థాన్ శూల్ వేతలాయ క్రీం శ్రీం స్వాహ ఐం హ్రీం శ్రీం క్లీం చాముండాయై విచ్చే అనే మంత్రాన్ని, ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా దుర్గామాత అనుగ్రహం పొంది శక్తిని పొందుతారట. మరియు ఆమె వివిధ పూజలకు ఈ మంత్రాలు వివిధ రూపాలలో ఉపయోగిస్తారు. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా చండీదేవి అనుగ్రహం పొంది అన్ని కష్టాల నుండి విముక్తి పొందుతారు. చండీదేవి పూజ చేయడం వలన భక్తులకు అంతర్గత బలం, దైవిక రక్షణ మరియు నిర్భయత్వం లభిస్తాయట. వ్యాధులు, దోషాలు, శత్రుగ్రహాల ప్రభావం అన్నీ కూడా తొలగిపోతాయట. ఇక వ్యాపారం, ఉద్యోగం, కోర్టు సమస్యలు, శత్రుబాధలు వంటి సమస్యలు ఉన్నవారికి కూడా అన్ని పరిష్కారాల నుంచి కూడా విముక్తి పొందుతుందట. ఈ పూజను ఆచరించడం ద్వారా తక్షణమే సానుకూల ఫలితాలు కనిపిస్తాయి. చండీదేవి అనుగ్రహం జీవితాన్ని శక్తిమంతంగా మార్చుతుంది. విన్నారు కదండి, దేవీ నవరాత్రులలో 7వ రోజున అమ్మవారు ఏ అలంకరణలో దర్శనం ఇవ్వబోతున్నారు, అలాగే అమ్మవారి విశేషాలు, చండీదేవి యొక్క చరిత్ర, తిథి, నక్షత్రం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం శ్రీ మాత్రేన నమః.